Hi everyone, నేను ఈరోజు మీతో సూడోసిస్ట్ ఆఫ్ ప్యాంక్రియాస్ దేనికి అంటారో అది బ్రీఫ్గా డిస్కస్ చేయబోతున్నాను. సూడోసిస్ట్ అంటే ప్యాంక్రియాస్ దగ్గర ఒక నీల్ గడ్డ మాదిరి, ఒక నీల్ కట్టి మాదిరి డెవలప్ అవుతుంది. సో ఈ డెవలప్ అవ్వడానికి కారణము ఏముంటుంది అండ్ అది ఎందుకు డెవలప్ అవుతుంది, అది ఒకవేళ డెవలప్ అయితే ఏం చేయాలి, అది బ్రీఫ్గా డిస్కస్ చేయబోతున్నాను. ప్యాంక్రియాటైటిస్ వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్స్లకి ప్యాంక్రియాస్ చుట్టూ వాటర్ అంటే ప్యాంక్రియాటిక్ జ్యూస్ ప్యాంక్రియాస్ నుంచి లీక్ అయినవి కలెక్ట్ అవుతుంది. అది వాటర్ కలెక్షన్స్ ప్యాంక్రియాటిక్ చుట్టూ మేము దాదాపు మోడరేట్ టు సివియర్ ప్యాంక్రియాటైటిస్ ఉన్న పేషెంట్స్లకి ప్రతి ఒక్క పేషెంట్కి మేము చూస్తాం. ఆ పేషెంట్ ఇంప్రూవ్ అయిపోతే టైంతో పాటు ఆ వాటర్ కలెక్షన్స్ అంటే ప్యాంక్రియాటిక్ జ్యూస్ ఉంటుంది దాంట్లో, ఆ వాటర్ కలెక్షన్స్ మెల్లమెల్లగా తగ్గిపోతుంది. బట్ కొంతమంది పేషెంట్స్కి అవి డిఫరెంట్ చిన్న చిన్న కలెక్షన్స్ జాయిన్ అయ్యి ఒక పెద్ద కలెక్షన్ వాటర్ కలెక్షన్ మాదిరి తయారవుతుంది. దానికి సూడోసిస్ట్ అనేది అంటారు. ఈ pseudocyst most of the times pancreas దగ్గరనే ఉంటుంది. వెరీ రేర్గా ప్యాంక్రియాస్ నుంచి కొంచెం దూరంగా కూడా డెవలప్ అయ్యి రిస్క్ ఉంటుంది. సూడోసిస్ట్ ఒక్కసారి ప్యాంక్రియాస్లో డెవలప్ అయితే పేషెంట్స్లకి ఇనీషియల్గా ప్యాంక్రియాటైటిస్ వల్ల వచ్చిన పెయిన్ తగ్గిపోయి ఒక మూడు వారాల నుంచి నాలుగు వారాల తర్వాత మళ్ళీ పెయిన్ స్టార్ట్ అవుతుంది. ఆ పెయిన్ స్టార్ట్ అయిన తర్వాత ఒక డాక్టర్ దగ్గరికి కన్సల్ట్ అయితే డాక్టర్ స్కానింగ్ చేసి అది సూడోసిస్ట్ డయాగ్నోజ్ చేస్తారు. సూడోసిస్ట్ ఒకవేళ five centimeter or six centimeter కంటే పెద్ద సైజులో ఉంటే and three to four weeks తర్వాత ఫస్ట్ అటాక్ ప్యాంక్రియాటైటిస్ ఎప్పుడు వస్తుంది, దానికి ఒక మూడు వారాల నుంచి నాలుగు వారాల తర్వాత అంత పెద్ద సూడోసిస్ట్ ఉంటే ఒక డాక్టర్ అది దానికి సర్జికల్ ట్రీట్మెంట్ ప్లాన్ చేస్తారు. సూడోసిస్ట్ ఒకవేళ ట్రీట్ చేయకపోతే ఆ సైజులో పెరుగుతుంది and severe vomitings or pain abdomen or repeated attacks of pancreatitis కూడా కాజ్ చేస్తుంది. సో ట్రీట్ చేయడానికి ఒక డాక్టర్ టూ వేస్లో అప్రోచ్ అవుతారు. ఒకటేమో ఎండోస్కోపిక్ అప్రోచ్. ఎండోస్కోపీ అప్రోచ్లో ఎండోస్కోపీ చేసి ఆ స్టమక్ నుంచి అంటే పొట్ట నుంచి ఆ సూడోసిస్ట్ కంప్లీట్గా డ్రైన్ చేస్తారు. ఇది కాకుండా లాప్రోస్కోపీ అప్రోచ్. లాప్రోస్కోపీ అప్రోచ్ అంటే పొట్టలో ఒక చిన్న కెమెరా వేసి ఆ సూడోసిస్ట్ని కంప్లీట్గా రిమూవ్ చేసేస్తారు. పొట్టకి ఇంకా ఆర్ పేగుకి దానికి అటాచ్ చేసేస్తారు. ఈ జ్యూసెస్ ఒక స్టమక్లో లేకుంటే ఇంటెస్టైన్లో అటాచ్ చేసి ఆ సిస్ట్ని డ్రైన్ చేస్తారు. ఈ డ్రైన్ చేస్తే సూడోసిస్ట్ సైజ్ కంప్లీట్గా తగ్గిపోతుంది. ఆ తగ్గిపోవడం వల్ల పేషెంట్కి పెయిన్ ఎంబటే రిలీఫ్ ఉంటుంది, నార్మల్గా తినగలుగుతారు పేషెంట్స్ అండ్ వామిటింగ్స్ కూడా ఎంబటే తగ్గిపోతుంది. సో మీకు ప్యాంక్రియాటైటిస్ హిస్టరీ ఉంటే ఒక త్రీ టు ఫోర్ వీక్స్ తర్వాత మీకు మళ్ళీ పెయిన్ వస్తే అది సూడోసిస్ట్ వల్ల కావచ్చు. మీకు పెయిన్ ఉంటే ఇమీడియట్గా ఒక డాక్టర్ దగ్గరికి కన్సల్ట్ అయ్యి మీరు సూడోసిస్ట్ ఉందా అనేసి డాక్టర్ దగ్గర వెళ్ళి కన్సల్ట్ చేసి రూల్ అవుట్ చేసుకోవాలి. Thank you.